హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మరో వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులు అవుతుంది, చాలా గ్యాప్ వచ్చింది యాక్చువల్గా. ఈరోజు మనమైతే undavalli caves దగ్గరికి అయితే రావడం జరిగింది. undavalli caves వచ్చేసి మనకు విజయవాడకు అత్యంత సమీపంలో కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటాయన్నమాట. ఈ కేవ్స్ స్పెషాలిటీ ఏంటి, ఇక్కడ విశేషాలు ఏంటి అనేది మీకు వీడియోలో అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కేవ్స్ దాదాపుగా నాలుగు నుంచి ఐదో శతాబ్దానికి చెందినటువంటివి. గుప్తుల కాలంలో విశ్వకర్మ మరియు స్థిపతి అనే ఇద్దరైతే ఒక అత్యంత పెద్ద రాతి శిలను అయితే చెక్కి ఈ గుహాలయాలను అయితే మలవడం జరిగిందనమాట. గుప్తుల్లో అప్పుడు ఎక్కువ శాతం విష్ణు భక్తులు ఉండడంతో మనకు ఇందులో ఒక ఐదు మీటర్ల పెద్ద పొడవైనటువంటి అనంత పద్మనాభ స్వామి విగ్రహాన్ని, అలాగే కొన్ని నరసింహస్వామి విగ్రహాలని, రామ రాముల వారికి సంబంధించినటువంటి ఆ రామాయణ గాథలను కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో చెక్కడం జరిగింది. ఈ ఆలయం నుంచి మనకు విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయానికి వెళ్ళడానికి, అలాగే పానకాల స్వామి దేవాలయానికి వెళ్ళడానికి ఒక సీక్రెట్ టన్నల్ కూడా ఉంది. ఆ టన్నల్లో నుంచే అప్పట్లో రాజులు వారి సైన్యాలను కూడా తరలించేవారట. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళి మిగిలిన విషయాలన్నింటినీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం.
ఇదిగోండి, ఇక్కడ మనకు కనిపిస్తున్న undavalli caves అనమాట. పూర్తిగా వీటిని నాలుగంతస్తుల భవనంగా అయితే నిర్మించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తుంది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఈ గ్రౌండ్ ఫ్లోర్లోనే అప్పట్లో సిద్ధులు, బౌద్ధులు అటువంటి వాళ్ళందరూ ఇక్కడే తపస్సు చేసుకునే వాళ్ళు అనమాట. వాళ్ళు తపస్సు చేసుకునేందుకు వీలుగా అయితే ఇక్కడ కింద ఉన్నటువంటి రాళ్ళని చెక్కడం జరిగింది. వీటిలలోనే వాళ్ళు తపస్సు చేస్తూ అలాగే వాళ్ళకు సంబంధించినటువంటి వస్తువులను కూడా ఇక్కడే దాచిపెట్టుకునే వాళ్ళు అనమాట. ఎటువంటి ప్రాచీన కట్టడాల దగ్గరికి వెళ్ళినా మనకైతే గబ్బిలాలు సహజంగా కనిపిస్తూనే ఉంటాయి. చిన్నప్పుడు గబ్బిలాలు పిల్లలకు పాలిస్తాయని చెప్పేసి అయితే వీడియో ఆ పాఠాల్లో చదువుకున్నాము. కానీ ఇప్పుడైతే నేను లైవ్లో చూస్తున్నాను అనమాట. ఈ కింద ఫ్లోర్ చూసుకున్నాం మనం అయితే. కింద ఫ్లోర్ నుంచి పైకి అయితే వెళ్దాం. పై ఫ్లోర్ కూడా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. అప్పుడు బౌద్ధులు ఇక్కడ వచ్చారనడానికి ఆధారం ఆ మెట్ల దగ్గర ఉన్నటువంటి శిలాతోరణం ఉంది చూసారా, అది బౌద్ధుల ఆర్కిటెక్చర్ అనమాట. ఇక్కడ కొన్ని గదులు కూడా నిర్మించారు. అప్పుడు గదులు ఎందుకు నిర్మించారంటే రాజులు రాణులు వాళ్ళ వసతులకు తగ్గట్టుగా వాళ్ళు ఇక్కడ ఉండేందుకు వీలుగా అయితే ఈ గదులను నిర్మించుకోవడం అయితే జరిగిందనమాట.
ప్రస్తుతానికైతే ఈ గదుల్ని మూసేయడం జరిగింది. లోపలైతే మీకు ఇలా ఉంటుందన్నమాట. అప్పట్లో వాళ్ళు కూర్చునేందుకు, మామూలుగా సేద తీరేందుకు వీలుగా అయితే ఈ గదులను నిర్మించుకున్నారు. ప్రస్తుతం జర పిచ్చిరాతలు రాసేటోళ్ళు ఎక్కువయ్యారు కదా, అందుకని గదులను అయితే జాగ్రత్తగా ఉంచాలని పెట్టారు. ఇక ఈ పక్కన చూసుకున్నట్టయితే నల్లరాతితో చెక్కబడినటువంటి విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ పక్కనే మనకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర విగ్రహాలు కూడా కనిపిస్తూ ఉంటాయన్నమాట. హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తున్నటువంటి నరసింహస్వామి అవతారం కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇదిగో చూడండి, ఎట్లా లవ్ సింబల్ ఎట్టేసిర్రు. ఇక దీంట్లోకి పోవడానికి ప్రయత్నం చేసినట్టుంది. మొత్తం ఈ డోర్ను కూడా బలగొట్టిర్రు. లోపలైతే పిచ్చిరాతలన్నీ రాస్తుంటారు అనమాట. ఈ వచ్చిన వాళ్ళు ఉత్తగుండరు కదా, ప్రశాంతంగా ఎటువంటి వాటిని మనమే చూసుకోవాలి. మొత్తం అంతా ఇట్లా రాతలు రాసి ఖరాబ్ చేయొద్దు. ఇక్కడ మనకి ఇంకో దేవుడి విగ్రహం కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనమైతే పై ఫ్లోర్ కూడా రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే విష్ణుమూర్తి యొక్క విగ్రహం, అలాగే వైష్ణవ మతానికి గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి యొక్క విగ్రహాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ పక్కనే మనకు మరో గదిని కూడా నిర్మించారు. అప్పట్లో రాజులు రాణులు వారి ధాన్యాగారాలను ఆ ఈ గదిలోనే దాచి ఉంచేవాళ్ళు అనమాట. వాళ్ళు ఇక్కడ బస చేసేటప్పుడు వాళ్ళకు వండుకోవడానికి కూడా కావాలి కదా, అందు గురించి అని చెప్పేసి ఇలా ఉంచారు. ఇందాకలా మీకు చెప్పాను కదా, ఐదు మీటర్ల అనంత పద్మనాభ స్వామి ఏకశిలా విగ్రహం ఉంటుందని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది ఆ నల్లరాతి యొక్క ఏకశిలా విగ్రహం. ఇందులోనే మీరు గమనించినటువంటి మనకు బ్రహ్మ యొక్క విగ్రహం కూడా మనకు పైన కనిపిస్తుంది పై వరుసలో. అలాగే గరుడ దేవుడి ఆ విగ్రహం, కింద మునీశ్వరుల యొక్క విగ్రహం కూడా ఇక్కడైతే ఉంటుంది. స్వామివారిని గమనించినట్లయితే చిన్న బాలుని రూపంలో ఉన్నటువంటి ఎంతో అందమైన ముఖాన్ని అయితే మనం చూడవచ్చు. ఇదిగోండి, ఈ పైనే మనకు బ్రహ్మదేవుని యొక్క విగ్రహం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ పక్కన ఉన్న వాళ్ళంతా స్వామివారి యొక్క సేవకులు అన్నమాట. అలాగే రక్షకులు కూడా. ఈ పక్కన వారి చేతిలో కత్తిని కూడా గమనించవచ్చు. ఇక బయట చూసుకున్నట్టయితే సింహపు విగ్రహం, అలాగే మునీశ్వరుల యొక్క విగ్రహాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ పై ఫ్లోర్ అయితే ప్రస్తుతానికి క్లోజ్ చేశారనమాట, పైకి వెళ్ళడానికి వీల్లేదు. పైన అయితే పిచ్చి పిచ్చిగా అంతా రా రాశారనమాట. మొత్తం ఆ గోడలు అయితే డ్యామేజ్ అవుతున్నాయని చెప్పేసి ఆ ఉద్దేశంతో కూడా పైకి వెళ్ళడానికి వీలు లేకుండా అయితే వేసేశారు. ఈ బయట కూడా చూసుకున్నట్టయితే మరో విగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది.
ఇక్కడే ఒక రహస్య మార్గం ఉందని కూడా మీతో చెప్పాను కదా ఇందాకలా. ఆ రహస్య మార్గం ఇక్కడ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ కింద కనిపిస్తుంది చూసారా, ఇదిగోండి ఇది ఇక్కడ మీకు డోర్ లాంటి ఒక నిర్మాణం అయితే కనిపిస్తుంది చూసారా. ప్రస్తుతానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే క్లోజ్ చేశారు. ఈ గుహ నుండే అప్పట్లో రాజులు రాణులు అయితే వాళ్ళకు గుళ్ళకు వెళ్ళడానికి అయితే ఏంది, సైన్యాన్ని తరలించడానికి అయితే ఏంది దీన్ని వాడేవాళ్ళు అనమాట. ఇక్కడ పక్కనే మనకు మరో దేవాలయం లాంటి నిర్మాణాన్ని కూడా చేశారు. అది కూడా అసప మనకు పూర్తిగా కట్టడం అయితే చేయలేదు, మధ్యలోనే ఆపేసినట్టుగా ఉంటుంది. అది కూడా మీకైతే ఈరోజు చూపిస్తాను. ఇక్కడ గిరి రక్షకులుగా అయితే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే చెక్కడం జరిగింది. ఇటు కొంచెం ముందుకు వెళ్ళగానే మనకైతే మరో దేవాలయం కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీకైతే అది కూడా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటివరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, ఇదే అన్నమాట నేను చెప్పిన దేవాలయం. ఈ ఇక్కడైతే మనకు ఎలాంటి దేవుని విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించలేదు, కాకపోతే దీన్ని అయితే చెక్కి ఇలా ఉంచారు. మీరు ఈ రాయినంతా గమనించినట్టయితే మీకు కొంచెం ఆ డిఫరెంట్ ఏమైనా అనిపిస్తుందా, కొద్దిగంత ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తుందా? నాకైతే ఈ రాయిని చూస్తే చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రాయి అంతా కూడా అలల ద్వారా వచ్చిన ఇసుక పేరుకొని గట్టిగా మారి ఇలా ఒక పెద్ద బండలాగా అయితే ఏర్పడిందనమాట. ఇదంతా ఇసుక ముద్దతోటి తయారైనటువంటి రాయి, అందుకనే మీకు ఇలా కనిపిస్తూ ఉంటుందన్నమాట ఇదంతా. కాకపోతే మరి దీన్ని ఏ కారణం చేత అప్పట్లో వాళ్ళు సగం చెక్కి వదిలేశారనేది ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు.
Small request.
Friends, ఈ వీడియోలో నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఎటువంటి విషయాల్ని మార్చుకోవాలో తప్పకుండా నాకైతే కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఎందుకంటే నేను తర్వాత చేయబోయే వీడియోలు కొంచెం బెటర్గా ఇంప్రూవ్ చేసుకోవడానికి నాకు మీరు చేసే కామెంట్స్ ఉపయోగపడతాయి అన్నమాట. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇలాంటి వీడియోలు మరీ కొన్ని చేయడానికైతే మోటివేషన్గా ఉంటుంది. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను.